ఇక్కడ నేనున్నాను, హ్యాపీగా లేవు.
ఇది సినిమాలో ఒక క్యారెక్టర్ కదా మనకి.
పెళ్ళి ఎప్పుడు అని అంటున్నారు, ఎప్పుడు చేసుకోబోతున్నారు?
ఇంకా
మీ ఫీలింగ్ ఏంటి? హ్యాపీగా ఉంది, అంతా మీ వల్లనే. నా ఫీలింగ్ ఏందో మీకు చెప్తా గైస్. అప్పటివరకు అయితే వీడియో మొత్తం పూర్తిగా చూడండి. అబద్ధాలు చెప్తుండు యాక్చువల్గా సింగిల్ టేక్ కాదు, డైరెక్టర్ అయితే నన్ను కొట్టిండు.
ఏ
అరుస్తారు, చెప్పులు కూడా ఇసిరేస్తారు.
గైస్ ఇగో ఇది మన లొకేషన్, ఈరోజు షూట్ లొకేషన్. ఇగో ఆ లోపల షూట్ గైస్, ఆ లోపల షూట్ జరుగుతుంది. ఇదంతా ఏసీ. సో ఈ నుంచి ఇగో ఇట్లా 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 జుమ్ అనకుండా ఏసీ లెక్క పోతుంది. ఇదంతా లొకేషన్, ఇదంతా లొకేషను. అయితే చందన్న గారు వచ్చేసి ఇక్కడ మీటింగ్ పెడుతుండు. మీకు చూపెడుతు లోపల. ఇక అన్నగారు ఇక చూడండి ఇక్కడ ఉన్నారు.
సో గైస్ మీకు చెప్పాను కదా ఏం సినిమా ఏందనేది ఒకసారి దగ్గర. సో మూవీ పేరు వచ్చేసి లైలా అనమాట, విశ్వక్సేన్ అన్నది. సో క్రేజీ అంటే సీన్ ఉంటుంది మనది, అది కూడా ఎవరితో కాదు, సునిషిత్ స్టార్ హీరో సునిషిత్ తోటి ఉంటుంది అనమాట. వేరే లెవెల్ ఉంటుంది. థియేటర్లో మీరైతే ఖచ్చితంగా అరుస్తారు, గట్టిగా అరుస్తారు, చెప్పులు కూడా ఇసిరేస్తారు.
అయితే గాయస్ అన్న డైలాగులు మాత్రం మామూలుగా ఇంటర్వ్యూ, ప్రొఫెషనల్ ఇంటర్వ్యూ మాట్లాడిండు. మన విశ్వక్సేన్ అన్న మూవీ, కొత్త మూవీ వస్తుంది. అన్నగారు దాంట్లో చిన్న మంచి రోల్ వచ్చింది, యాక్టింగ్ చేశారు. సింగిల్ టేక్, రెండో టేక్ తీసుకోలేదు, సింగిల్ టేక్లా వన్ మోర్లా కొట్టేసిండు గ్యాప్లా.
ఏ అబద్ధాలు చెప్తుండు యాక్చువల్గా సింగిల్ టేక్ కాదు, డైరెక్టర్ అయితే నన్ను కొట్టిండు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు మంచిగా అని చెప్పేసి బెల్ట్ తెచ్చి కొట్టిండు అనమాట.
ఏ లేదు guys, single take guys. Next తమరితో interview అన్నగారికి ఉన్నది. చిన్న బ్రేక్ వచ్చింది, ఒక నిమిషం 2 నిమిషాలు. తర్వాత లోపలికి పోయినాక ఇంటర్వ్యూ ఎట్లా జరుగుతుందో చూపెడతా
ఇప్పుడే చిన్న బ్రేక్ వచ్చింది, చెంబట్టుకోవేస్తాం.
చూడండి గాయస్. ఇక మరి ఈరోజు ఇది మన మ్యాటర్. అన్నగారు ఇంకేంది ఇలా షూట్ మీకు ఎట్లా అనిపిస్తుంది, ఆనందమా?
మొత్తం షూట్ అయిపోయిన తర్వాత ఇంకా నా ఫీలింగ్ ఏందో మీకు చెప్తా గాయస్. అప్పటివరకు అయితే వీడియో మొత్తం పూర్తిగా చూడండి. సో ఇప్పుడు జర బాత్రూమ్ పోయేస్తాం, వస్తాను కూడా.
అంటే ఈరోజు మీ ఫీలింగ్ ఏందన్నా షూట్ చేసినందుకు, డైలాగ్ కొట్టినందుకు, ఒక వెండి తెర మీద 70 mm మీద కనిపిస్తారు మీరు త్వరలో.
హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉంది గైస్, నిజంగా హ్యాపీగా ఉంది. అంతా మీ వల్లనే, మీరు ఇచ్చిన సపోర్టే. మీరు నా ప్రతి ఒక్క ఇంటర్వ్యూ చూసి మంచిగా స్ట్రెస్ బస్ట్ అయ్యి హ్యాపీగా నవ్వుకుంటూ నాకు ఇచ్చిన సపోర్ట్ వల్లనే ఇవాళ ఈ స్టేజ్ దాకా ఉన్నా అనమాట. Thank you so much అందరికీ. సో మనతో పాటు మన అందాల రాసి మన keerthy గారు ఉన్నారు. సో తనని అడగరా క్వశ్చన్స్, మీరు నన్ను అడుగుతారా?
మేడం గారు ఉన్నారు ఇక్కడ, ఇటు రావాలి, ఇటు వేసుకోండి దగ్గర.
ఇదిగో స్క్రిప్ట్.
అయితే గాయస్ ఈరోజు కొంచెం దగ్గరికి వేస్తాను చీరు,
సో గైస్ ఇది స్క్రిప్ట్ అనమాట. అది మాట్లాడదు.
కొంచెం దగ్గరికి రా. అయితే గాయస్
చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది అసలు ఇవాళ ఇంత పెద్ద సెట్లో వర్క్ చేస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
ఆబ్వియస్గా హ్యాపీనే ఉంటది కదా అందరికి.
అవునా? సో మీ ఫ్యాన్స్ అందరూ, మీ సబ్స్క్రైబర్లు అందరూ అడుగుతున్నారు మీ పెళ్ళి ఎప్పుడు అని అడుగుతున్నారు, ఎప్పుడు చేసుకోబోతున్నారు?
ఇంకా చాలా టైం ఉంది కదా సక్సెస్ అయినాక.
అదే సక్సెస్ కదా మీరు, సక్సెస్ కాబట్టి ఇక్కడికి పిలిచిర్రు.
ఓ
70 mm.
7 mm. చెప్పండి మేడం, ఎట్లా అనిపిస్తుంది ఈ రోజున మీరు షూట్కి వచ్చినందుకు?
చాలా చాలా హ్యాపీగా ఉంది అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు అంటే సీన్ అయిపోయినాక తర్వాతకి వచ్చేది సినిమాలో ఒక క్యారెక్టర్ కదా మనకి.
ఎందుకు హ్యాపీగా ఉంది?
సో
సో షూటింగ్లో పాల్గొన్నందుకు హ్యాపీగా ఉంది అంతే.
అంతే.
ఇక్కడ నేనున్నాను హ్యాపీగా లేవు.
మేడం ఇప్పుడు మన సినిమా డైలాగులు ఉన్నాయి మేడం గారండి మీకు మరి ఏమన్నా?
చాలా డైలాగులు ఉన్నాయి,
అమ్మో
చెప్పి ఏమేమి డైలాగులు ఉన్నాయి
చూడాల్సిందే, చెప్పకూడదు, ఎందుకు రివీల్ చేయాలి
అడగలే చెప్పారు మేడం మళ్ళీ మీరు.
చూసిరా చెప్తలేరు.
అదే అంటున్నా.
గాయస్, ఎట్టి పరిస్థితుల్లో ఈ వీడియో మాత్రం స్కిప్ అవ్వకుండా మొత్తం కూడా చూడుర్రి. ఇంకా కొన్ని సస్పెన్స్లు అయితే ఉన్నాయన్నమాట. ఒక బడా హీరోని మనము ఈ స్క్రీన్ పైన ఇంట్రడ్యూస్ చేస్తాం కాసేపట్లో. సో స్టే ట్యూన్, నెక్స్ట్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది వీడియో. ఆఫ్ చేసి.